జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా అభ్యర్థన మేరకు పిడుగురాళ్ల సమీపాన ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేయకుండా ఉండడానికి తిరస్కరించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ నిర్ణయానికి తలొగ్గి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్గానే దీన్ని కొనసాగించడానికి ముందుకొచ్చింది. స్వాగతిస్తున్నాం. నేను ముందే చెప్పా, ఏ మంచి పని మా మేము చేస్తున్న దాన్ని కొనసాగిస్తే దానికి ముమ్మాటికి మా అందరి సపోర్ట్ ఉంటుంది అని. మరి దాదాపు తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది, అరవై శాతం కాలేజు పూర్తయింది. మరి ఇటువంటి తరుణంలో దాన్ని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం అడగటం, అది కుదరదని సూచనప్రాయంగా వాళ్ళు చెప్పటం. ఎందుకంటే ఇది మొత్తం నేషనల్ పాలసీ, జాతీయ మరి పాలసీలో అనుగుణంగానే ఆ రోజున మేము జవహర్ రెడ్డి గారి ద్వారా సుమారు రెండు వందల కోట్లు తీసుకొచ్చాం. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మూడు కాలేజెస్, మచిలీపట్నం, పాడేరు, పిడుగురాళ్లకే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. కనుక దానికి తగ్గట్టే నేషనల్ పాలసీలో ఎక్కడా ప్రైవేటీకరణ లేదు కాబట్టి దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి దీన్ని పూర్తి చేస్తామని నిన్న మంత్రి ప్రకటించడం చూశాం. కనుక త్వరలోనే దీన్ని పూర్తి చేసి, ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది. హాస్పిటల్ పోయిన నెల పోయిన సంవత్సరం జూన్ మాసానికే హాస్పిటల్ పూర్తయింది. వంద పడకల హాస్పిటల్ రెడీగా ఉంది. సంవత్సరం ఉన్నర నుంచి దానికి గనక స్టాఫ్ అలొకేట్ చేసుంటే హాస్పిటల్ ఈ పాటికే రన్నింగ్లోకి వచ్చేది, ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. ఈరోజు ఆరోగ్యశ్రీ ఆగిపోయినా పల్నాడులో పేద ప్రజలకి వైద్య చికిత్సలు అందించగలిగే వాళ్ళం. కాలేజ్ కూడా ఈ సంవత్సరానికి అడ్మిషన్స్కి వచ్చాయి. ఇప్పటికే ఆలస్యమైంది సంవత్సరంన్నర. దయచేసి ఇప్పుడైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి వచ్చే సంవత్సరం కల్లా దాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా మరోసారి ఈ పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని, వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేయకుండా తిరస్కరించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.